తెలంగాణ రాష్ట్రంలో సాంప్రదాయాలకు విరుద్ధంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ గణతంత్ర వేడుకలు జనవరి ఇరవై ఆరున అది గవర్నర్ ఆధ్వర్యంలో జరగవలసిన ఈ యొక్క ఉత్సవాలు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరంలో ఏం జరిగిందో మళ్ళీ ఈ సంవత్సరం కూడా అదే పునరావృతం. గణతంత్ర దినోత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తానే సర్వమై అన్ని ఏర్పాట్లు చేస్తూ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుకి సమాచారం ఇచ్చి నిధులు నిర్వహణ కూడా ప్రభుత్వము నిర్వహిస్తే గవర్నర్ వచ్చి లాంఛనంగా ఆమె జెండా ఎగరేస్తారు. ప్రగతి భవన్కి రాజ్భవన్కి రోజు రోజుకి దూరం పెరుగుతూ వస్తున్నది. దీనివల్ల గవర్నర్కి ఏమీ నష్టం లేదు. ఆమె ప్రోటోకాల్ ఆమె ఇవ్వకుండా పాటించకుండా ఆమెని అడుగడుగునా ఒక మహిళని, ఉన్నత విద్య అభ్యసించిన ఒక డాక్టర్ని అవమానపరచడం వల్ల రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఈ ప్రవర్తన చూస్తున్న విద్యాధికులు, మేధావులు, విజ్ఞులు, మహిళలు వీళ్ళందరూ కూడా ఇది కేసీఆర్ యొక్క అహంభావాన్ని ప్రతిబింబిస్తుంది అనే విధంగా గవర్నర్తో పెట్టుకున్న తగాదా వల్ల రాజకీయంగా బీఆర్ఎస్కి ఓట్లు తగ్గుతాయి, ప్రజల్లో పలుకుబడి తగ్గుతుంది. గవర్నర్కి ఏం పోయిందేమీ లేదు, ఆమెకి ఏ నష్టమూ లేదు. ఆమె సాదాసీదా మహిళ అయితే ఆమె వ్యక్తిగతంగా బాధపడదు. గవర్నర్ అనేది రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఒక ఉన్నత స్థానాన్ని కల్పించి దానికి గవర్నర్ని నామకరణం చేసి, గవర్నర్ అంటే రాష్ట్రంలో మొదటి పౌరుడే గవర్నర్, ముఖ్యమంత్రి కంటే కూడా పై స్థానంలో ఉన్న వ్యక్తి గవర్నర్. గవర్నరు అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగం చేసిన, గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే సందర్భంగా ప్రసంగించిన గవర్నర్ ఎప్పుడూ కూడా ఆ రాష్ట్రములో వేరే పార్టీకి చెందిన ప్రభుత్వం ఉన్నా నా ప్రభుత్వము మా ప్రభుత్వము అని చెప్పి ప్రభుత్వము చేస్తున్న కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గవర్నరు తన ప్రసంగంలో పొందుపరుస్తారు.
గత సంవత్సరము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి జనవరి ఇరవై ఆరుకి ఏమి మాట్లాడాలనేది పంపలేదు. ఈ సంవత్సరం ఇరవై మూడులో కూడా పంపలేదు. కనుక గవర్నరు తనంతటకు తానే దేశం గురించి, రాష్ట్రం గురించి తనకు తెలిసిన సమాచారం సేకరించి ఆమె మాట్లాడటం అనేది ఇది ఒక సాంప్రదాయం కాదు. తప్పనిసరి పరిస్థితులు ప్రభుత్వమే స్పీచ్ తయారు చేసి ఇవ్వవలసిన బాధ్యత రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి ఉంది. అడుగడుగునా ప్రోటోకాల్ ఉల్లంఘనే. గవర్నర్ జిల్లా పర్యటనకు వెళ్తే జిల్లాలో ఉండే ఎస్పీ, కలెక్టర్ వచ్చి ఆమెను సాదరంగా ఆహ్వానించి ఆమె వచ్చినప్పటి నుంచి ఆ జిల్లా వదిలి వెళ్ళే వరకు కూడా కలెక్టరు, ఎస్పీ పక్కన ఉండి ప్రోటోకాల్ పాటించవలసింది పోయి గవర్నర్ ఏ జిల్లాకు వెళ్ళినా ఎస్పీ, కలెక్టర్ రావటంలా. చిన్న స్థాయి అధికారులు, తహసీల్దార్లు, ఆర్డీఓలు, డిఎస్పీలు, చిన్న స్థాయి పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు వచ్చి ఆమెని ఆహ్వానించడం, ఆమె యొక్క టూర్ని అనుసరించడం జరుగుతూ ఉంది. ఇది ఏమైనా చాలా దురదృష్టకరం. గత సంవత్సరం అయితే రాజ్భవన్లో అధికారిక గణతంత్ర ఉత్సవాలు, ప్రగతి భవన్లో అనధికారికంగా ఆయన జెండా ఎగరేసి ఆయన ప్రసంగం. గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రధాన కార్యదర్శి, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్, అన్ని ప్రభుత్వ రంగ సంస్థలతో సహా వచ్చి హాజరు కావాలి. వీటితో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, లోక్సభ, రాజ్యసభ సభ్యులు కూడా హాజరవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కేవలం టీఆర్ఎస్ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు కేసీఆర్ నిర్వహించే అనధికారి గణతంత్ర దినోత్సవ ఉత్సవాలకు వెళ్తారు. మిగతా పార్టీలకు చెందిన వాళ్ళు కాంగ్రెస్సు, బీజేపీ, అలాగే కమ్యూనిస్టు పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ కూడా రాజ్భవన్కి వచ్చి అధికారిక గణతంత్ర దినోత్సవాల్లో పాల్గొంటారు. హైకోర్టులో ఉండే ప్రధాన న్యాయమూర్తి, జడ్జిలందరూ కూడా వాళ్ళు గవర్నరు నిర్వహించే అధికారిక రిపబ్లిక్ డే కార్యక్రమానికి మాత్రమే వస్తారు.
న్యాయ వ్యవస్థ అంతా కూడా గవర్నర్ యొక్క కనుసన్నల్లో వారి పర్యవేక్షణలో నడుస్తూ ఉంటుంది. ఇదే కాకుండా కొన్ని స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు ఉన్నాయి. రాష్ట్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, లోకాయుక్త, అలాగే minority commission, B C commission, S C commission, S T commission, ఇలాంటి స్వయం ప్రతిపత్తి కలిగిన రాజ్యాంగ సంస్థల్లో ఉండే చైర్మను, సభ్యులు, అక్కడుండే అధికారులు అందరూ కూడా గవర్నరు నిర్వహించే కార్యక్రమానికే వస్తారు. రాష్ట్రంలో ఉండే అన్ని యూనివర్సిటీలు, సాంకేతిక యూనివర్సిటీలు, వైద్య విద్యకు సంబంధించిన యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలకి గవర్నరే ఛాన్సలర్. అందువల్ల యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు, రిజిస్ట్రార్లు, ఆ ఉన్నత స్థానాల్లో పరిపాలనలో ఉన్న యూనివర్సిటీ అధికారులు అందరూ కూడా తప్పనిసరిగా గవర్నరు నిర్వహించే గణతంత్ర దినోత్సవాలకే విచ్చేస్తారు. ఏది ఏమైనా ప్రజాస్వామ్యంలో మనం కొన్ని విలువలకు కట్టుబడి ఉండవలసిన అవసరం ఉంది, సాంప్రదాయాలకు కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది, ఆచార వ్యవహారాలకు కట్టుబడి ఉండవలసిన అవసరం ఉంది. కేసీఆర్ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనేక మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. ఆ ముఖ్యమంత్రులు ఎలా పరిపాలించారు, ఎంత హుందాగా ప్రవర్తించారు, వారి బాటలో నడవలసిన అవసరం ఉన్నది. పదవి ఎప్పుడు శాశ్వతం కాదు. రేపు ఇరవై మూడు ఎన్నికల్లో, నవంబర్ డిసెంబర్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో తెలవని పరిస్థితుల్లో ఎవరు కూడా అహంభావం అనేది పనికిరాదు అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనే సామెతను పెద్దలు చెప్తే దానికి భిన్నంగా కేసీఆర్ ఆయన యొక్క ప్రవర్తన, ఒక మహిళా గవర్నరు పట్ల ఆయన ప్రవర్తన చాలా అభ్యంతరకరమని అనేక మంది భావిస్తున్నారు. గవర్నరు డాక్టర్ తమిళిసై, ఆమె ఒక డాక్టరు, తర్వాత స్త్రీ వ్యాధి నిపుణురాలు, ఎండి చదివింది. ఆమె ప్రొఫెసర్గా ఒక మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేసింది. డాక్టర్ తమిళిసై యొక్క తండ్రి లోక్సభ సభ్యుడిగా పనిచేశారు. వారు కూడా రాజకీయ కుటుంబం. ఆమె కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో ఉన్నా ఎప్పుడైతే గవర్నర్గా ఆమెను నియమించారో రాజకీయాలకు అతీతంగా జన్మించిన రాష్ట్రం తమిళనాడైనా నా రాష్ట్రం, నా రాష్ట్ర అభివృద్ధి, నా రాష్ట్ర సంక్షేమం అంటూ తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతగానో ప్రేమిస్తూ తెలంగాణ పౌరులంటే ఎంతో ప్రేమ, ఆప్యాయం, అనురాగంతో ఆమె ప్రవర్తిస్తుంటే కేసీఆర్ యొక్క ప్రవర్తన అంత ప్రజారంజకంగా లేదు. శాసనసభ సమావేశాలు ముఖ్యంగా ఫిబ్రవరి నెలలో ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాలు తప్పనిసరిగా గవర్నర్ ప్రసంగంతోనే ప్రారంభం కావాలి. ఇది మన రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి, అంబేద్కర్ రాజ్యాంగం రచించినప్పటి నుంచి ఉన్న సాంప్రదాయం. దానికి భిన్నంగా ఇరవై ఇరవై రెండులో గవర్నర్ ప్రసంగం లేకుండానే, బడ్జెట్ ప్రసంగం లేకుండానే బడ్జెట్ ప్రవేశపెట్టి ఆ విధంగా సాంప్రదాయాలకు మనము తిలోదకాలు ఇచ్చేసాం. అదేవిధంగా ఇరవై మూడులో కూడా గవర్నర్ ప్రసంగం లేకుండా రాబోయే బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టి అదొక భిన్నమైన సంస్కృతి, రాజ్యాంగాన్ని అగౌరవపరిచే విధంగా ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు. ఆ ప్రజలు ప్రతి ఐదు సంవత్సరాలకి మనకు అధికారం దఖలుపరుస్తారు. అధికారము శాశ్వతము కాదు. అందువల్ల ప్రజానాయకుడిగా ఉండేవాడు, ప్రజల నుంచి ఎన్నిక కాబడిన వారు ఎప్పుడూ కూడా ఎంత తగ్గి ఉంటే అంత ఉన్నత స్థితికి వెళ్తారని బైబిల్లో కూడా, యేసుక్రీస్తు వాక్యంలో కూడా చెప్పబడి ఉన్నది. మరి కేసీఆర్ యొక్క ప్రవర్తన అత్త మీద కోపము దుత్త మీద చూపించినట్టు మోడీ గారంటే, కేంద్ర ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ అంటే ఆయన కోపం ఉండొచ్చుగాక, అది మీరు మీరు తెలుసుకోండి. గవర్నర్ అనేది ఒక అధికారికంగా తటస్థంగా ఉండే ఆ పోస్టు. వాళ్ళు రాజ్యాంగంలో రచించబడిన విధంగా గవర్నర్కి ఎటువంటి అధికారాలు ఉన్నాయో వాటిని ఆమె చదువుకుని ఒకటి రెండు సార్లు క్షుణ్ణంగా అధ్యయనం చేసి గవర్నర్ పరిపాలన సాగిస్తుంటే ఈ విధంగా అడ్డంకులు సృష్టించి రాజ్భవన్కి ప్రగతి భవన్కి మధ్యన రోజు రోజుకి దూరం పెరగటం రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీకే నష్టం కలుగుతుంది. ప్రజలలో చులకన భావం ఏర్పడుతుంది. రాజ్యాంగం అన్నా, సాంప్రదాయాలన్నా, విలువలన్నా, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేకుండా నేను అనుకున్నదే నేను చేస్తాను, గవర్నర్ అయితే ఏంటి, నేను లెక్క చేయవలసిన అవసరం లేదు అనే విధమైన ధోరణి ఒక విధంగా దేశ రాజకీయాల్లోనే చర్చనీయాంశమైంది. ఏది ఏమైనా ఇలా ప్రభుత్వానికి గవర్నర్ కార్యాలయానికి దూరం పెరగటం ప్రజా సంక్షేమం దృష్ట్యా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సజావుగా జరగాలనే లక్ష్యంతో ఈ దూరం తగ్గాలని ముఖ్యమంత్రి తన యొక్క ధోరణి మార్చుకుని గవర్నర్ డాక్టర్ తమిళిసైని గౌరవించడం ప్రారంభించాలని విజ్ఞులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు కోరుకుంటున్నారు.